అరే ఏమైందిరా గీడ వండి ఎడుతున్నావు? లే,
ఏ ఏమైందో చెప్తే నువ్వేమన్నా ఆరుస్తావా తీరుస్తావా?
ఏమైంది? నువ్వు చెప్తేనే కదరా ఆరుస్తానో తీరుస్తానో తెలిసేది. ఏమైందో చెప్పు.
అసలు ఏమైందంటే, ఇగో ఇదే మనం కొత్తగా కాపురం చేయబోయే ఇల్లు. మంచిగా ఉందా?
మంచిగానే ఉన్నది కానీ నీళ్ళు అత్తయ్య.
ఓనర్ అయితే నీళ్ళకి కొదవలేదని చెప్పిండు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది,
ఈ గొంతెక్క నువ్వు విన్నట్టున్నది.
పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
సీనయ్య,
కమల, నువ్వేంది ఇక్కడ?
నేను నా కొత్త మొగుడు కొత్తగా కాపురం చేసే ఇల్లు ఇదే మీ పక్కన.
ఏంది మా పక్కింట్లోకి వచ్చినావా?
ఇక్కడికి వచ్చేదాకా నాకు కూడా తెలియదు.
ఇంతకు నువ్వు మంచుకున్నావా?
ఇగో గిట్లున్నా. నువ్వేంది బొచ్చు బీకిన కోడి లెక్కైనావు?
నా సంగతి పక్క పెట్టు కానీ
ఏ పక్కకు పెట్టమంటావు? కుడి పక్కకా ఎడం పక్కకా?
పంచి డైలాగులు మానలే.
నా మనసులో నీ మీద ఉన్న అది కూడా పోలే.
అదంటే
నాతో మూడేళ్ళు కాపురం చేసినావు, అదంటే కూడా తెలియదా? అబ్బా గట్ల నవ్వకు సీనయ్యా.
ఎందుకు?
అప్పట్లో గిట్లనే నవ్వి నా నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టి నాతో మూడేళ్ళు కాపురం చేసి పెట్టి తాగి తాగి ఇల్లు తాకట్టు పెట్టి చివరికి నన్ను వదిలిపెట్టి పత్తకు లేకుండా పోయి ఇగో ఇప్పుడు గిట్ల తేలినావు.
అవునే కమల, నువ్వేం తర్వాత నువ్వు విలువ తెలిసింది.
ఊరుకో సీనయ్యా, పాత జ్ఞాపకాలు అన్నీ తీసి నిన్ను బాధ పెట్టినా.
బాధపడతలేను కానీ ఇంతకు నీ మొగుడెక్కడా?
ఇయ్యాలనే వచ్చినాం కదా, లోపల బోళ్ళు చదురుతాండు. ఇంతకీ నీ భార్య ఏది?
నా పెళ్ళాము నీళ్ళు పోసుకుంది, అవ్వగారింటి పోయింది.
మరి వంట ఎవరు చేస్తారు?
ఇంకెవరెత్తారు, నేనే వేసుకుంటున్నా.
అయ్యో సీనయ్య, నీకెంత కష్టం వచ్చింది. నీకు అసలే బియ్యం కూడా కడగరాదు, ఎట్లా వంట చేసుకుంటానో ఏమో.
నువ్వు ఉన్నప్పుడు వంటగదులు కూడా రానియపోతివి. చేసుకున్నది అన్ని పనులు నాతోనే చేపిస్తుంది, అట్లా అలవాటైంది.
అయ్యో ఎంత కష్టం వచ్చింది అయ్యా నీకు. గసుంటి గయ్యాల పిల్లని దొరికింది ఏంది?
కమల, అక్కడేం చేస్తున్నావు? ఇల్లు చూడవా? ఎవరితో మాట్లాడుతున్నావు?
తమ్ముడు అంత మంచిదేనా?
ఎవరినే నన్ను తమ్ముడు అంటుండు?
అది అది నన్ను అంతకుముందు వదిలిపెట్టిపోయిన మొగుడు ఈయనే.
అంటే నీకు ముందు పెళ్ళైందని చెప్పినావు, గీనెతోటేనా?
గీనంటానవేంది? నీకన్నా పెద్దోడు కదా, అట్లా మాట్లాడొచ్చా?
నువ్వు ఆగు. ఇగో ఇంకోసారి నా పిల్లంతో మాట్లాడినా చూసినా మంచిగా ఉండదు చెప్తున్నా.
అయితే నేను చూడొచ్చా?
నువ్వు ఆపు, నువ్వు కూడా చూడొద్దు. నడు లోపలికి. కమల, నేను బయటకు పోతున్నా, వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొస్తా. ఏం తీసుకురమ్మంటావు?
ములక్కాయలు తీసుకురా, పులుసు పెడతా.
అదేంది ములక్కాయలు నీకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు, మరి ములక్కాయలు ఎందుకు తీసుకురమ్మంటున్నావు?
అదే పక్కింటి ఆయనకు ఆయనకు ములక్కాయలంటే బాగా ఇష్టం, నా చేతులతో వండి పెడదామని.
ఇది మంచిగా ఉంది, ఆయనకి ఇష్టమని నీకు నాకు ఇష్టం లేకున్నా ఆయన కోసం వండి పెడతావా?
ఏహే అది కాదు, వాళ్ళ ఆవిడ నీళ్ళు పోసుకుంది కదా, మనం పక్కింట్లోనే ఉన్నాం, వండి పెడితే తప్పేంది?
వాడెవడో ఇబ్బంది పడతాడని నా సంసారం పాడేసుకోమంటావా? నోరు మూసుకో, ఇంకొక్క మాట మాట్లాడకు, సప్పుడేకుండు.
అది కాదు,
కమలా,
నువ్వెందుకు వచ్చినావు? మా ఆయన అత్తే మంచిగా ఉండదు.
మీ ఆయన బయట పోయి చూసే లోపలికి వచ్చిన.
ఇంతకెందుకు వచ్చినావు?
నిన్ను చూసినప్పటి సంది నా కళ్ళు నిన్ను చూస్తాని తిట్టని తిట్టు తిడుతున్నాయి. ఆ తిట్టు భరించలేక నా కళ్ళకు నిన్ను పెడదాని వచ్చిన.
అయ్యో నా మతి మరపు మండ, కూరగాయలకని పోతున్నా పర్సు మర్చిపోయినా.
ఇప్పుడు నా కళ్ళు తృప్తి పడ్డాయి, కానీ నా మనసే
మరి నీ మనసేమంటుంది?
నా మనసు చెప్పింది చెప్పి మీ ఆయనకు అన్యాయం చేయలేను నేను.
అన్యాయం చెప్పారుగా నన్ను.
నువ్వు బయటికి పోయినావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
మీరు ఆడే సరసాలు చూద్దామని వచ్చిన. అయినా నువ్వు కమలాన్ని అద్దనుకునే కదా ఇడిచిపెట్టినావు, మళ్ళీ నా పిల్ల వెనక ఎందుకు వాడుతున్నావు?
హోయ్ అట్లా అనకు, ఆయన బాధపడతాడు.
అయినా నువ్వేంది ఊకి ఆయనకే సపోర్ట్ చేస్తున్నావు? నువ్వు బయటకు నాడు, నువ్వు లోపల నాడు. ఇగో ఇంకోసారి నా పిల్లని జోలికి వచ్చినావు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
తమ్ముడు, కమల ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, నాకు కావాల్సింది కది. బాయ్ తమ్ముడు.
కమల, కమల, కమల ఇంట్లో లేదు, ఎటువైనట్టు? ఇవి మా కమల చెప్పులున్నట్టున్నాయి.
మనం విడిపోకుంటే మంచిగా ఉండు.
దేవుడు ఆడిన వింత నాటకంలో నువ్వు నేను బలైపోయాను.
మీరు కాదురా బలైంది, నేను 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 నేను.
సరే కానీ మీ ఆయన మంచిగా చూసుకుంటాడా?
అయినో పిసోడు, అవునంటే కాదంటాడు, కాదంటే అవునంటాడు.
నా పిల్లం కూడా మీ ఆయన లెక్కనే. అది ఏం తప్పు చేసినా నా మీద రుద్దుతుంది. బజార్లో ఇజ్జది. అబ్బా
అయ్యో సీనయ్య, తెగిందా? ఇప్పుడు ఎట్లుంది?
నువ్వు బట్టపై చుట్టావు కదా, చల్లగా ఉన్నది.
నాకు మాత్రం మండుతుంది.
నువ్వెప్పుడు వచ్చినావు?
మీరు సరసాలు మొదలు పెట్టక ముందు వచ్చిన.
తమ్ముడు అట్లా మాట్లాడకు, కమల బాధపడితే మంచిది కాదు.
అది బాధపడతలేదు కానీ నేనైతే బాగా బాధపడతానా.
తమ్ముడు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? మనం ఏం చేసినా మన కమల కోసమే కదా.
నేనేం చేసినా సంతోషంగా ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ నువ్వు దానికోసం ఏం చేసినా నేను మాత్రం సంతోషంగా ఉండా.
ఓయ్, ఎందుకు అనుమానిస్తాను? కళ్ళు పోతాయి.
ఇప్పుడు కళ్ళుండి మాత్రం ఏం చేస్తానా, నా పిల్లని ఇంకొకటి గోపుతా అంటే చూసుకుంటా కూర్చుంటానా. అరే నీకు దండం పెడతారా, అసలే నాకు దొరకక దొరకక దొరికిన పిల్లం, దీన్ని వదిలే నువ్వు నడు.
సీనయ్య, ఏలు జాగ్రత్త. హేలే,
నేనేనే ఎందుకంత కోపానికి వస్తున్నావు?
నువ్వైతే ఏంది అట్టేనా చేసుడు?
ఏదో మన పెళ్లి రోజు కదా అని దగ్గరికి వచ్చిన దానికి ఇంత అవుతావా?
పెళ్లి రోజే లేదు ఏం లేదు, పో పెద్ద పని చేసుకోపా.
సరే తీ, బయటకు పోతున్నా, వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకురావన్నా?
నాకేమొద్దు, ముందు నువ్వు ఇక్కడి పో.
మరి నేనంటే ఇంత కోపం ఉన్నదానివి నన్నెందుకు లగ్గం చేసుకున్నావే?
నీకు నేను ముందే చెప్పిన, ముందు చేసుకున్న నా మొగుడు వెళ్ళిపోయినాక నేను అసలు పెళ్ళే చేసుకోనన్నా, నువ్వే నా వెంటబడి చేసుకున్నావు.
సరే తీ, కోపం రాకు, నేను పోతున్నా.
సీనయ్య, సీనే సీనయ్య ఏమైంది?
జ్వరం వచ్చినట్టుంది.
అయ్యో, ఏమన్నా తిన్నావా లేదా?
ఏం తినలే.
సరే నేను ఛాయలో తీసుకొస్తా. సీనయ్య ఛాయ్ తాగుతూలే. ఓ ఛాయ్లా జింద తిలిస్మత్ వేసుకుంటే సర్ది జ్వరం దెబ్బపోతుంది.
అయ్యో నేనే ఎమ్మెల్యే రావు.
పొద్దున నేను దగ్గరికి వస్తేనే గంత కోపానికి వచ్చింది, వీనికేమో సర్వం చేస్తుంది. ఛీ, నా బతికేంది ఇట్లయింది. అరే ఏంది, నిన్న కదా మా పెళ్లి రోజు, ఇవాళ ఇల్లంతా డెకరేషన్ చేసింది, ఏందో ఏమో.
Happy wedding anniversary.
అదేంటి కమల, మన పెళ్లి రోజు నిన్న కదా, ఇవాళ కేక్ తెప్పించినావు? అడిగితే నిన్ననే తెప్పించాను కదా.
తమ్ముడు, ఈ కేకు నీ పెళ్లి రోజు కోసం కాదు,
మరి
ఇది మా పెళ్లి రోజు కోసం.
అసలు నువ్వెవడిరా నా పిల్లంతో కేక్ కట్ చెప్పేయడానికి?
ఓయ్, ఇంటికి వచ్చిన అతిథితోని అట్నేనా మాట్లాడడం?
కమల వద్దు, ఎంతైనా నీ మొగుడు కదా. తమ్ముడు, ఎవరి కేక్ కడిగితే ఏముంది, మన కమల హ్యాపీగా ఉంటే సరిపోతుంది.
ఏ ఆయన గట్న వరుతాడు, మనం కేక్ కట్ చేద్దాం పట్టు.
ఆ పట్టు ఒక్క నిమిషం తమ్ముడు, అట్టేనే ఉన్నావు కదా, ఇది పట్టుకో, ఫోటోలు తీ.
ఇది జరిగింది. నీ అవ్వ సద్దామంటే ట్రైన్ కూడా వత్తలేదు, గంట సేపు అవుతుంది. ఈ ట్రైన్ ఎప్పుడు వస్తుంది?
ఏం మనిషి ఉన్నావురా, గిదినికే తెస్తారా?
మరి ఏం చేయమంటావు అన్న?
వేరే ఎక్కడికన్నా పోరా.
ఆరు నెలలు అడ్వాన్స్ కట్టినా అన్న.
నువ్వు పైసల కోసం చూసుకుంటున్నా కానీ నీ పెళ్ళం పోతుందిరా. పెళ్ళంగా ఉన్నా నీకు పైసలు కావన్నా? పైసలు సంపాదించుకోవచ్చు కానీ పెళ్ళం పోతే దొరకదురా. నేను చెప్పినట్టు
అంతే అంటావా అన్న?
అంతే చెప్తుందా.
అన్న
నువ్వు తెల్లారు లేచే వరకు నీ భార్యకు కూడా చెప్పకు. మంచిగా తాళం వేసుకొని సామాన్ చదురుకొని ఎక్కడికన్నా పోయి హాయిగా ఉండు. దానికోసం చచ్చుడు ఎందుకురా?
అన్న అంతే అంటావా అన్న?
అంతే.
సరే అన్న, ఇక నేను పోతా, ఈడుంటే ఇప్పటికే లేట్ అయిపోయింది, పోతా అన్న.
సరే.
తాళం వేసింది, లెటర్ రాసింది.
ప్రియమైన నా మొదటి మొగునికి రాయినది. నా రెండో భర్త గిన్నె నుంచి వెంటనే ఇల్లు కాల్ చేసి నన్ను తీసుకుని వెళ్ళిపోతున్నాడు. జీవితంలో మళ్ళీ కలుస్తామని రాసి ఉంటే మనం కలుస్తాం. అంతవరకు టాటా బాయ్ బాయ్. తమ్ముడు తెలివైనోడే. సరేతి, సంతోషంగా బతకని.